అయితే అమ్మ, ఇప్పుడు ఇంట్లో కొన్ని కొన్ని మనం వచ్చి అంటే పిల్లలు కానీ ఎవరైనా ఏదైనా పనులు చేస్తూ ఉంటే అట్లా చేయొద్దు, తప్పు, దరిద్రం అని అంటూ ఉంటారు. అసలు ఈ పనులకు ఉన్న వీళ్ళు చెప్పే వాటికి కొన్ని కొన్ని పొంతన లేదు అని అనిపిస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, పగిలి ఆడవాళ్ళు పగిలిన గాజులు వేసుకుంటే మేనమామలకు మంచిది కాదు అని అంటారు. బట్టలు ఉతికిన నీళ్ళు కాళ్ళ మీద పోసుకోవద్దు అని అంటూ ఉంటారు. కాళ్ళు రాపిడి చేసుకుంటూ నడవద్దు అని అంటూ ఉంటారు. తలకు తల మీద చేయి పెట్టుకోవద్దు అంటారు. ఇట్లాంటివి అసలు ఒకటి రెండు కాదు, చాలా ఉంటాయి. ఇవన్నీ నమ్మొచ్చా అసలు?
తల చేతులకి పగిలిపోయిన చిట్లిన గాజులు వేసుకోరాదు అంటే చిట్లిన గాజులు నిజంగానే వేసుకోకూడదమ్మా. అది అమంగళం. అమంగళం. పెద్దవాళ్ళు ఏది చెప్పినా కూడా మన మంచికి మన జాగ్రత్త కోసమే చెప్తారు. చిట్లిన గాజులు వేసుకోవటం వల్ల మనకైనా కూడా ఒక్కొక్కసారి ఆ చిట్లిన గాజులోంచి ఒక గాడి అనేది ఏర్పడుతుంది. అది మనకి చేతులకి ఎప్పుడైనా ఆ చర్మం పట్టుతుంది. పట్టినప్పుడు మనం తీయాలన్నా కూడా చాలా ఇబ్బంది అయ్యి అది మనకి రక్తస్రావం అవుతుంది. మనకు మనే గుచ్చు మనకు మనకే గుచ్చుకుంటుంది చిట్లిన గాజు వల్ల. ఆ చిట్లిన గాజులు వేసుకుని ఎవరైనా మనం ఒక పసిబిడ్డని ఎత్తుకుంటే ఇట్లా ఈ భాగంలో ఆ చిట్లిన గాజు ఆ బిడ్డకి తగిలి అక్కడ కూడా ఇదే పరిస్థితి మనకు వస్తుంది. దంపతులుగా ఉన్నప్పుడు కూడా ఈ చిట్లిన గాజులు వేసుకుని మనం ఉండటం వల్ల కూడా అప్పుడు ఇద్దరికీ కూడా ఆ ప్రమాదం అనేది జరిగే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత పడుకున్న తర్వాత కూడా ఈ చిట్లిన గాజు పగిలి ఒక్కొక్కసారి మనకి మంచంలో ఉండి అది మనకి గుచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆ చిట్లిన గాజు నుంచి చిన్న చిన్న రణాలు కన్ కంటిలో నలుసులాగా ఏర్పడి భూమి మీద పడితే మనకి ఈ రోజులు ఈ మార్బుల్ మీద వాటి మీద పడితే, ఇదివరకు అలికిన నేలలు కాబట్టి భూమిలోకి వెళ్ళిపోతాయి అనుకునేవాళ్ళం, నేలలు అలుకుతాం కాబట్టి ఇప్పుడు అవకాశం లేదు కదా. అవి మనకి నలుసై మనకు అరికాళ్ళల్లోనే గుచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళు ఏది చెప్పినా కూడా జాగ్రత్త కోసమే చెప్తారు. దాన్ని నిషిద్ధం చేయకూడదు అనే ఒక నియమం కనుక పెడితే దాన్ని చేయకుండా ఉంటారు. కాబట్టి ఈ చిట్లిన గాజులతో ఈ రకమైన బాధలు పడి స్వానుభవంగా పొందిన వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి దాని విషయంలో అదేనమ్మా, చిట్లిన గాజు వేయకూడదు. ఇక మురికి బట్టల నీళ్లు, బట్టలు జాడించిన నీళ్లు కాళ్ళ మీద పోసుకోకూడదు. మనం విడిచిన బట్టల్లో చెమట ద్వారా కానీ, లేకపోతే బయట తిరిగి వచ్చిన వాతావరణం వల్ల కానీ, బురద వల్ల కానీ, ఏదైనా కానీ ఆ బట్టల్లో ఉంటుంది. అవి మనం జాడిస్తాం. జాడించటం వల్ల దానిలో కొన్ని క్రిమి కీటకాదులు ఉంటాయి, సూక్ష్మజీవులు ఉంటాయి. అవి మనం పాదాల మీద పోసుకోవటం వల్ల కింద నుంచి పైకి ఎక్కి మనకే హానికరం. కాబట్టి అలా పోసుకోవటం వల్ల దారిద్ర్యము అని అంటే అది నిషేధిస్తారు అన్న విషయంతో దేన్నైనా సరే సంపత్తో సంపత్తో కలిపి, డబ్బుతో కలిపి, బంగారంతో కలిపి చెబితే తప్పకుండా ఈ నియమాన్ని పాటిస్తారు, ఆరోగ్యంగా ఉంటారు అని చెప్తారు. తర్వాత శ్రీ మహాలక్ష్మి కూడా ఇష్టపడదు. ఎప్పుడైనా అమ్మవారు మనం చక్కగా నగలు పెట్టుకోవాలని, నవ్వుతూ ఉండాలని, పువ్వులు పెట్టుకోవాలని, మంచి మంచి రంగురంగు వస్తువులు వస్త్రాలు ధరించాలని అలా అమ్మ మన్ని అలా చూస్తేనే సంతోషిస్తుంది. చాలామంది ఇది అలంకరించుకుంటే ఇదా అని, గాజులు వేసుకుంటే ఇదా అని అంటే లక్ష్మీదేవి చూడలేదు. ఎట్లా అంటే అమ్మ తల్లి ఒక బిడ్డని ఎంత అందంగా చూస్తే సంతోషిస్తుందో అమ్మ కూడా అలాంటిది.
ఓ
అప్పుడు ఆవిడ ఇష్టపడుతుంది మనని, ఇష్టపడి ఆవిడ నివసిస్తుంది మన ఇంట్లో. కాబట్టి ఈ ఉతికిన బట్టల నీళ్లు మనం కాళ్ళ మీద పోసుకోవటం అనేది మంచి పద్ధతి కాదు. ఇంకా ఆ కాళ్ళకి వీలైతే చక్కగా పసుపు రాసుకోండి క్రిమికీటకాదులన్నీ పోవటానికి. కాబట్టి అది కూడా మనం చేయకూడదు. భూమి మీద దబదబలా ఆడుతూ నడుస్తుంటారు కొంతమంది, నిదానంగా నడవరు. నడకనేది ఎలా ఉండాలి అంటే చాలా సున్నితంగా హంసలాగా నడవాలి, పాదాలు శబ్దం కాకూడదు అనని మనకు చెప్తారు. అలా నడవటం వల్ల ఒక అందం ఉంటుంది, ఒక హొయలు వస్తుంది మనుషులు. ఆ నడకను చూస్తే ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు నడిచే నడకను చూస్తుంటే చాలా అసలు ఎంత అందంగా నడుస్తున్నారు అనిపిస్తుంది. దబా దబా నడవండి ఎలా ఉంటుంది, ఒక మొగరాయిలాగా ఉంటుంది ఆడవాళ్ళ విషయంలో అయితే. అరే మొగరాయుడల్లే నడుస్తుంది, మొగరాయుడల్లే ఎగురుతుంది, కొంతమంది ఎగురుతూ నడుస్తారు. అలా మీరు కనిపించటం వల్ల అసభ్యంగా ఉంటుంది, చూడటానికి ఇంపుగా ఉండదు. కాబట్టి అట్టా మందగమనంతోనే నడవాలి, ఏనుగల్లి హంసల్లి చక్కగా అట్ట నడిస్తేనే అందంగా ఉంటుంది. కాబట్టి అట్ట నడవకూడదు. తర్వాత మనం అలా నడిచినప్పుడు కూడా భూదేవి అదురుతుంది, భూమాత అదురుతుంది. మనం భూమి భూమాత మనం భరించకపోతే, మన ఇట్లా మొయ్యకపోతే మనం జీవరాశులందరం ఉండం, మనం మనుగడలేదు. కాబట్టి అట్ట నడవటం వల్ల ఆవిడకి కూడా చికాకు అనిపిస్తుంది. ఎట్టయితే భూకంపాలు వస్తే ఎటువంటి విపత్తులు జరుగుతాయో అలా మనం నడవటం వల్ల ఆవిడ కూడా చికాకు అనిపించి ఏమిటి వీళ్ళు అని, ఆవిడ మాతేగా లక్ష్మీదేవికి మళ్ళీ ఆవిడ కూడా ఏం కోరుకుంటుంది, వీళ్ళు చక్కగా ఉండాలి, హంసలా నడవాలి, అందంగా ఉండాలని ఆవిడ కోరుకుంటుంది. కాబట్టి అట్లా కూడా నడవటం అనేది నిషిద్ధం. కొంతమంది ఏంటంటే ఇంట్లోంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి నడిచేటప్పుడు తప్పకుండా గుమ్మం మీద కాలేసే యువతలకు వస్తారు, తొక్కుకుంటూ నడుస్తారు.
అవును. అవును.
అది కూడా చాలా తప్పండి. గుమ్మం అనేది శ్రీ మహాలక్ష్మి, దాన్ని ఎప్పుడైనా మనం పసుపు కుంకాలతో పువ్వుతో పూజించుకోవాలే కానీ గుమ్మం మీద పట్టికగా కాలేసి నడవటం అని నేను చాలామంది ఆడవాళ్ళల్లో చూశాను. అలా ఎటువంటి అటువంటి తప్పు మటుకు దయచేసి చేయొద్దమ్మా, అలా చేయకూడదు. తర్వాత గుమ్మాలకి ఇట్లా తన్నుకుంటూ నడుస్తారు.
అవును.
మనం ముందు వేళ్ళని కాళ్ళని గుమ్మాన్ని టక్కని తగిలితే కానీ నడవరు. కాబట్టి ఎందుకు నడుస్తారో అర్థం కాదు, గుమ్మాన్ని ఎందుకు దాటలేరో అర్థం కాదు. నాకు కూడా నాకు చిత్రం అనిపిస్తుంది. పర్టికులర్గా గుమ్మం మీద కాలేసి నడుస్తారు, గుమ్మాన్ని తన్నే నడుస్తారు, గుమ్మానికి చీపిరేసి ఊడుస్తారు. కసువు ఎత్తారండి, ఈ గదిలోంచి ఆ గదిలో కసువు ఎత్తాలంటే కొంతమంది ఈ కసువు మొత్తం గుమ్మం నుంచి అవతల కూడుస్తారు.
అవును. అవును.
అరే నేను చాలామందికి చూసి చెప్తాను, ఇదేంటి అక్కడే పోజేసుకోండి, ఎత్తుకోండి, అంతేగాని గుమ్మం మీదకి కసువు ఎత్తటం ఏంటి? కాబట్టి ఇట్లాంటి పనులన్నీ చాలా చేయకూడదమ్మా. పెద్దవాళ్ళు ఏది చెప్పినా కూడా మీకు చేదస్తంగా ఉన్నా కూడా దాంట్లో ఆరోగ్యమే ఉంటుంది, దాంట్లో మనకి సిరి సంపదలే ఉంటాయి.